నమస్తే, welcome to war stories. శత్రుదేశం దాడి చేయాలంటే గుండెల్లో వణుకు పుట్టాల్సిందే. అంతెందుకు, కనీసం దాడి చెయ్యాలి అన్న ఆలోచన చేయాలన్నా ఒకటికి వంద సార్లు ఆలోచించాల్సిందే. ఎందుకంటే భారత్ ఇప్పుడు అలాంటి లాంటి దేశం కాదు. ఆయుధ సంపత్తి సమృద్ధిగా సమకూర్చుకున్న దేశాల్లో ఒకటే. భూ ఉపరితలం పైన, సముద్రం పైన, గగనతలంలోనూ చాలా దేశాల కంటే మెరుగైన అత్యాధునిక ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, మిజైళ్లు, సబ్మెరైన్స్, జెట్ ఫైటర్స్ లాంటివి మన దగ్గరున్నాయి. ఇందులో చాలా వరకు స్వదేశీ సంస్థలే తయారు చేస్తున్నాయి. ఆ సంస్థలేంటి, అవి ఉత్పత్తి చేస్తున్న వార్ ఎక్విప్మెంట్ ప్రత్యేకతలేంటో ఇప్పుడు వార్ ఫోకస్లో చూద్దాం. కత్తులు లేకుండా యుద్ధానికి వెళ్ళొద్దనేది సామెత. అంటే మనం ఏదైనా పని తలపెట్టినప్పుడు దానికి తగిన విధంగా ప్రిపేర్ కావాలని దీని అర్థం. మరి నిజంగా యుద్ధానికి వెళ్లాలంటే వార్ ఎక్విప్మెంట్ తప్పనిసరి. అలాంటి రక్షణ రంగ ఉత్పత్తుల్లో ఎన్నో భారతీయ సంస్థలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు దేశీయంగా ప్రైవేటు సంస్థలు సైతం తమ ఉత్పత్తులను త్రివిధ దళాలకు అందిస్తున్నాయి. అలాంటి సంస్థలేవి? వార్ ఎక్విప్మెంట్లో ఆయా సంస్థల ప్రత్యేకత ఏంటి?
ఆపరేషన్ సింధూర్తో వార్లో సూపర్ పవర్గా భారత్. శత్రుదేశం గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన త్రివిధ దళాలు. భారత్ జోలికి రావాలంటే ఏ దేశానికైనా దడ పుట్టేలా చేసిన రక్షణ బలగాలు. వారొస్తే వన్ సైడే అనేలా ఇండియా డిఫెన్స్ వ్యవస్థ. భారత్ ఆయుధ సంపత్తి ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా వరకు మెరుగుపడింది. సాయుధ దళాల అవసరాలకు అనుగుణంగా మిసైల్స్, యుద్ధ విమానాలు, రాడార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్, డ్రోన్లు, సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్, అధునాతన మెటీరియల్స్ వంటి వాటిని దేశీయంగానే అభివృద్ధి చేస్తోంది ఇండియా. రక్షణ రంగ ఉత్పత్తుల్లో డిఆర్డీఓ, హెచ్ఏఎల్, బీడీఎల్, బీఈఎల్, మిథాని లాంటి సంస్థలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. వీటిలో తయారవుతున్న ఉత్పత్తులను త్రివిధ దళాల్లో సైనిక సిబ్బంది ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర సర్కార్ రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ కోసం ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో రక్షణ రంగ ఉత్పత్తులను అందిస్తున్న కీలక సంస్థ భారత రక్షణ పరిశోధన సంస్థ డిఆర్డీఓ. ఇది భారత ప్రభుత్వంలోని రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ముఖ్యమైన సంస్థ. డిఫెన్స్ రంగంలో అవసరమైన అధునాతన రక్షణ సాంకేతికతలు, వ్యవస్థలు, ఉత్పత్తులను అభివృద్ధి చేయడమే దీని ప్రధాన లక్ష్యం. అగ్ని, పృథ్వీ, ఆకాష్, నాగ్ లాంటి మిసైల్స్ ను డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. అంతేకాదు, తేలికపాటి యుద్ధ విమానం తేజస్తో పాటు రాడార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ వంటి అనేక రక్షణ వ్యవస్థలను డెవలప్ చేసింది. ఆ తర్వాత తదుపరి వరుసలో వచ్చే సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ బీడీఎల్. ఈ సంస్థ హైదరాబాద్తో పాటు సంగారెడ్డి జిల్లా భానూర్, విశాఖ కేంద్రంగా పనిచేస్తోంది. హైదరాబాద్లో ఈ సంస్థ కార్యాలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో ఏర్పాటు చేశారు. బీడీఎల్లో ఆకాష్, నాగ్, అస్త్రా, ఎంఆర్ఎస్ఏఎం, క్యూఆర్ఎస్ఏఎం, విఎల్ఎస్ఆర్ఎస్ఏఎం వంటి ఉపరితలం నుంచి గాల్లోకి ప్రయోగించే క్షిపణులు తయారవుతున్నాయి. అటు యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులైన కొంకర్స్ ఎం, మిలన్ టూ టీ, ఆమోఘ త్రీని తయారు చేస్తోంది. వరుణాస్త్ర, తాళ్ లాంటి అండర్ వాటర్ టార్పిడోలను తయారు చేస్తోంది. ఇక బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ కు డిఫెన్స్ ఉత్పత్తుల తయారీలో ప్రత్యేక స్థానముంది. దీనిలో ప్రధానంగా light combat aerospace Tejas, advanced light helicopter Dhruv, Chetak, Cheetah, Rudra లాంటి లైట్ కాంబాట్ హెలికాప్టర్లతో పాటు Prachand Dornier D O two twenty eight, Sukhoi thirty M K I, MiG twenty nine, Hawk వంటి యుద్ధ విమానాలు తయారవుతున్నాయి. హెచ్ఏఎల్ ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉండగా నాసిక్, లక్నో, కోరాపుట్, కాన్పూర్, తంజావూర్ ఉత్పత్తి యూనిట్లున్నాయి. రక్షణ రంగానికి మరో ప్రభుత్వ రంగ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్ సేవలందిస్తోంది. ఈ సంస్థలో డిఫెన్స్ కు సంబంధించిన ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు తయారవుతున్నాయి. వాటిలో ముఖ్యంగా ఎయిర్ డిఫెన్స్ రాడార్లు, naval communication systems, command and control systems, night vision పరికరాలు, సోనార్ వ్యవస్థలు, సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్ వంటి ప్రధానంగా ఉన్నాయి. బెంగళూరు ప్రధాన కేంద్రంగా ఉన్నప్పటికీ ఘజియాబాద్, పూణే, కోటద్వార్, విశాఖపట్నం, పంచకుల, చెన్నై, మచిలీపట్నం, నవీ ముంబైలో దీనికి ఉత్పత్తి యూనిట్లున్నాయి. ఇక డిఫెన్స్ ఉత్పత్తులకు కావలసిన కొన్ని కీలకమైన వస్తువులను హైదరాబాద్లోని మిథాని అందిస్తోంది. షార్ట్ కట్లో మిథాని అని వ్యవహరించే ఈ సంస్థ పూర్తి పేరు మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్. భారతదేశ రక్షణ, ఏరోస్పేస్, అణుశక్తి రంగాలకు అవసరమైన అత్యాధునిక లోహాలు, మిశ్రమ లోహాలను దేశీయంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏర్పాటు చేశారు. అంతకుముందు ఈ లోహాల కోసం దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది. రక్షణ, ఏరోస్పేస్, ఇతర వ్యూహాత్మక రంగాలకు అవసరమైన ప్రత్యేక లోహాలు, సూపర్ అలాయ్లు, టైటానియం అలాయ్లు, ప్రత్యేక ఉక్కును ఈ సంస్థ తయారు చేస్తుంది. మిథాని తయారు చేసిన కీలక లోహాలను యుద్ధ విమానాలు, క్షిపణులు, జలాంతర్గాములు, ట్యాంకుల కోసం ఉపయోగిస్తారు. అటు నౌకాదళానికి విశిష్ట సేవలందిస్తున్న మరో సంస్థ Mazagon Dock Ship Builders Limited M D L. Stealth డిస్ట్రాయర్లు, stealth ఫ్రిగేట్లు, scorpion class జలాంతర్గాములను ఈ సంస్థ తయారు చేస్తోంది. మహారాష్ట్ర రాజధాని ముంబై కేంద్రంగా పనిచేస్తున్న ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందల ఐదు వెసల్స్ తయారు చేసింది. ముప్పై వార్షిప్స్ అందించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భారత నౌకాదళానికి మొదటి స్వదేశీ ఫ్రిగేట్ ఐఎన్ఎస్ నీలగిరిని నిర్మించిచ్చింది ఎండిఎల్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ సంస్థ జలాంతర్గాముల నిర్మాణం షురూ చేసింది. ఇక ఫ్రెంచ్ నేవల్ సహకారంతో స్కార్పియన్ మెరైన్స్ ను ఈ సంస్థ నిర్మిస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే I N S Kalvari, I N S Khanderi, I N S Karanj, I N S Vela, I N S Vagir, I N S Vagsheer లాంటివి నిర్మించారు. మొత్తంగా ఎండిఎల్ భారత నౌకాదళానికి బ్యాక్ బోన్ గా పనిచేస్తోందని చెప్పుకోవచ్చు. మరోవైపు భారత నావికాదళానికి యుద్ధ నౌకలను నిర్మిస్తున్న మరో సంస్థ Garden Reach Ship Builders and Engineers Limited G R S E.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఈ సంస్థ ప్రధాన కార్యాలయం ఉంది. ఈ సంస్థ యుద్ధ నౌకలు, పెట్రోలింగ్ నౌకలు, ల్యాండింగ్ క్రాఫ్ట్లు, వాటర్ జెట్ ఫాస్ట్ అటాక్ క్రాఫ్ట్లు తయారు చేస్తోంది. ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ ఫ్రిగేట్లు, anti submarine warfare shallow water క్రాఫ్ట్లు, fast petrol vessels ఈ సంస్థ మంచి ప్రధాన ఉత్పత్తులుగా ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ సంస్థ తొలి యుద్ధ నౌకను నిర్మించి దేశానికి అందించింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు వందకు పైగా యుద్ధ నౌకలను డెలివరీ చేసింది. రెండు వేల ఆరు సెప్టెంబర్లో Miniratna category one public sector undertaking హోదాను పొందింది. ప్రస్తుతం ఇండియన్ నేవీ కోసం మూడో ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ అడ్వాన్స్డ్ ఫ్రిగేట్లు రూపొందిస్తోంది. ఎనిమిది anti submarine warfare shallow water క్రాఫ్ట్లు తయారు చేస్తోంది. అంతేకాదు, నాలుగు next generation offshore patrol vessels నిర్మిస్తోంది. దేశీయ అవసరాల కోసం మాత్రమే కాదు, విదేశీ ఆర్డర్లను సైతం జీఆర్ఎస్ఈ చేపడుతోంది. ఇందులో భాగంగా బంగ్లాదేశ్, జర్మనీ కోసం మల్టీపర్పస్ వెసెల్స్ నిర్మించే పనిలో నిమగ్నమైంది. అంతేకాదు, ఏఐ, రోబోటిక్స్ ఆధారిత సాంకేతికతలతో పలు ఆవిష్కరణలపై దృష్టి సారించింది. భారత నావికాదళం కోసం పెట్రోలింగ్ నౌకలు, ల్యాండింగ్ క్రాఫ్ట్లు, ట్రైనింగ్ నౌకలు తయారు చేస్తున్న మరో సంస్థ గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ జీఎస్ఎల్. ఈ సంస్థ నుంచి ఆఫ్ షోర్ పెట్రోల్ వెసెల్స్, ఓపీవీస్, తీర ప్రాంత గస్తీ నౌకలు, డ్రోన్ కిల్లింగ్ క్రాఫ్ట్లు ప్రధాన ఉత్పత్తులుగా ఉన్నాయి. గోవాలోని వాస్కోడగామా కేంద్రంగా ఇది పనిచేస్తోంది. జీఎస్ఎల్ ప్రస్థానం పంతొమ్మిది వందల యాభై ఏడులోనే మొదలైంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గోవా భారతదేశంలో విలీనమైన తర్వాత దీన్ని భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో దీని పేరును గోవా షిప్ యార్డ్ లిమిటెడ్గా మార్చారు. అప్పటి నుంచి భారత నౌకాదళం, ఇండియన్ కోస్ట్ గార్డ్ కోసం యుద్ధ నౌకలను నిర్మించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. భారతదేశంలో యుద్ధ నౌకలను ఎగుమతి చేసిన మొట్టమొదటి భారతీయ షిప్ యార్డుగా ఇది గుర్తింపు పొందింది. భారత నౌకాదళానికి విమాన వాహక నౌకలు తయారు చేస్తున్న అతిపెద్ద షిప్ యార్డ్ సంస్థ కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్. కొచ్చిన్లో దీని ప్రధాన కార్యాలయం ఉంది. ముంబై, కోల్కతా, అండమాన్ నికోబార్ దీవులు, కర్ణాటకలోని ఉడిపిలో షిప్ రిపేర్ యూనిట్లున్నాయి. భారతదేశం మొట్టమొదటి స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను సిఎస్ఎల్ నిర్మించింది. ఇది సిఎస్ఎల్ సాధించిన అతిపెద్ద విజయాల్లో ఒకటి. Anti submarine warfare shallow water క్రాఫ్ట్లు కూడా ఈ సంస్థ నిర్మిస్తోంది. అంతేకాదు, next generation missile vessels, N G M V, floating border outpost vessels తో పాటు హైడ్రోగ్రాఫిక్ సర్వే వెసెల్స్ ను తయారు చేస్తోంది. అలాగే ఐఎన్ఎస్ విరాట్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య వంటి భారత నౌకాదళ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ల డ్రైడాక్ మరమ్మతులు కూడా చేపడుతోంది. భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ హైడ్రోజన్ ఇంధన ఎలక్ట్రానిక్ నౌకను పైలట్ ప్రాజెక్టుగా సిఎస్ఎల్ రూపొందించడం విశేషం. ఇక రక్షణ రంగంలో సాయుధ బలగాలకు చిన్న ఆయుధాల నుంచి ఫిరంగి గుండ్లు, మందుగుండు సామాగ్రి, వాహనాలు, సైనిక దుస్తుల వరకు అనేక రకాల రక్షణ ఉత్పత్తులు అందిస్తున్న సంస్థ Ordnance factories. ఇవి మొత్తంగా నలభై ఒక్క కర్మాగారాలున్నాయి. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణలోని మెదక్లో ఇవి విస్తరించున్నాయి. గతంలో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్ ఓఎఫ్బి కింద పనిచేసిన నలభై ఒక్క ఫ్యాక్టరీలను ఇప్పుడు ఏడు కొత్త డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ గా మార్చారు. మొత్తంగా ఈ సంస్థలన్నీ సాయుధ బలగాలకు అవసరమైన డిఫెన్స్ సామాగ్రి అందిస్తున్నాయి. చాలా వరకు దేశీయంగా తయారైన ఉత్పత్తుల్నే త్రివిధ దళాలు ఉపయోగిస్తున్నాయి.
డిఫెన్స్ ప్రొడక్ట్స్ ఉత్పత్తి కేంద్రం అంటే ముఖ్యంగా గుర్తుకొచ్చేది హైదరాబాదే. ఎందుకంటే మన హైదరాబాద్లోనే ఎన్నో రక్షణ రంగ ఉత్పత్తి సంస్థలున్నాయి. వాటిలో తయారైన వస్తువులు, టెక్నాలజీని సాయుధ బలగాలు ఉపయోగిస్తున్నాయి. గతంలో బాలాకోట్ లాంటి దాడులకు ఇక్కడి నుంచే వెళ్లిన ఆయుధ సంపత్తిని వినియోగించారు. హైదరాబాద్ను మిజైల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా వ్యవహరిస్తారు. ఇందుకు కారణాలు లేకపోలేదు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
రక్షణ రంగ ఉత్పత్తుల్లో హైదరాబాద్ నగరానికి ప్రత్యేక స్థానం. ఇక్కడే రక్షణ రంగానికి ఉత్పత్తులు అందించే సంస్థలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే హైదరాబాద్ను మిసైల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా వ్యవహరిస్తారు. నాలుగు వందల ఏళ్ల చరిత్ర గల హైదరాబాద్లో యుద్ధరంగంలో వాడే ఎన్నో ఉత్పత్తులు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానం తయారవుతోంది. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ కు కూడా ఇదే కేంద్రంగా ఉంది. భారతదేశ మిసైల్ మ్యాన్ గా ప్రసిద్ధి చెందిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం డిఆర్డీఓలో తమ కెరియర్లో ఎక్కువ భాగం హైదరాబాద్లోనే పనిచేశారు. ఆయన నాయకత్వంలో అనేక క్షిపణి కార్యక్రమాలు ఇక్కడి నుంచే ముందుకు సాగాయి. ఇది హైదరాబాద్కు మిసైల్ క్యాపిటల్ అనే పేరు రావడానికి ఒక ప్రధాన కారణం. అంతేకాదు, హైదరాబాద్లో రక్షణ రంగానికి సంబంధించిన అనేక ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలున్నాయి. ఇవి క్షిపణి తయారీ, అనుబంధ సాంకేతికతల్లో పాలు పంచుకుంటున్నాయి. ఇక హైదరాబాద్లో డిఫెన్స్ రంగంలో అన్నింటికంటే కీలకంగా ఉన్న సంస్థ Defence Research and Development Organisation D R D O. ఇది భారత ప్రభుత్వంలోని రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ముఖ్యమైన సంస్థ. డిఫెన్స్ రంగంలో అవసరమైన అధునాతన రక్షణ సాంకేతికతలు, వ్యవస్థలు, ఉత్పత్తులను అభివృద్ధి చేయడమే దీని ప్రధాన లక్ష్యం. అగ్ని, పృథ్వీ, ఆకాష్, నాగ్ లాంటి మిసైల్స్ ను డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. అంతేకాదు, తేలికపాటి యుద్ధ విమానం తేజస్తో పాటు రాడార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ వంటి అనేక రక్షణ వ్యవస్థలను డెవలప్ చేసింది. దేశ రక్షణ రంగంలో ఆత్మనిర్భరతను సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్న డిఆర్డీఓ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తోంది. ప్రస్తుతం డిఆర్డీఓకు నలభైకి పైగా ప్రయోగశాలలు, ఐదు యంగ్ సైంటిస్ట్ ల్యాబొరేటరీలతో కూడిన పెద్ద నెట్వర్క్ ఈ సంస్థ సొంతం. నిజానికి ఈ డిఆర్డీఓ ఒకేసారి ఏర్పడలేదు. వివిధ ల్యాబొరేటరీలను వేర్వేరు సమయాల్లో స్థాపించారు. తొలుత Defence Research and Development Laboratory డిఆర్డీఎల్ను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్లో ఢిల్లీలోని డిఫెన్స్ సైన్స్ సెంటర్ క్యాంపస్లో పూర్తిస్థాయి ప్రయోగశాలగా డిఆర్డీఎల్ను విస్తరించారు. అనంతరం ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై రెండులో దీన్ని హైదరాబాద్కు మార్చారు. Defence Metallurgical Research Laboratory D M R L పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఇషాపూర్లో ఒక యూనిట్గా ఉండేది. పంతొమ్మిది వందల అరవై రెండులో ఆధునిక మెటలర్జికల్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థలతో సమానంగా విస్తరించాలని నిర్ణయించినప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడులో దానిని హైదరాబాద్కు మార్చారు. అలాగే defence electronics research laboratory D L R L పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై రెండులో డిఎల్ఆర్ఎల్ ప్రాపగేషన్ ఫీల్డ్ రీసెర్చ్ స్టేషన్ను హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. అటు రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ఆర్సీఐకి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శంకుస్థాపన చేసినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభమైంది. మొత్తంగా డిఆర్డీఓ హైదరాబాద్ కార్యకలాపాలు పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై మూడులో వేరువేరు ప్రయోగశాలల స్థాపన లేదా బదిలీతో స్టార్ట్ అయ్యాయన్నమాట. డిఆర్డీఓ హైదరాబాద్లోని Defence Research and Development Laboratory డిఆర్డీఎల్లో గాలిలో నుంచి ప్రయోగించే ఆకాష్, గాలిలో నుంచి గాలిలోకి ప్రయోగించే అస్త్రతో పాటు నాగ్ లాంటి యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్ తయారు చేస్తోంది. ఇక్కడే హైపర్సోనిక్ టెక్నాలజీ సైతం అభివృద్ధి అవుతోంది. అంతేకాదు, under water, sea, land, air ప్లాట్ఫామ్ల నుంచి మోహరించగల క్షిపణి ఆధారిత ఆయుధ వ్యవస్థల కోసం సాంకేతికతలను అభివృద్ధి చేస్తున్నారు. ఇక డిఆర్డీఓకు చెందిన మరో ల్యాబొరేటరీ రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ఆర్సీఐలో గైడెడ్ క్షిపణి వ్యవస్థల కోసం avionics, imaging, infra red seeker systems తయారవుతున్నాయి. ఇక్కడే క్షిపణి పరీక్షలకు అవసరమయ్యే పరికరాలతో పాటు నావిగేషన్ వ్యవస్థలు కూడా తయారు చేస్తున్నారు. అటు డిఆర్డీఓకు చెందిన మరో ల్యాబొరేటరీ డిఎల్ఆర్ఎల్లో ఎలక్ట్రానిక్ వార్ఫేర్ టెక్నాలజీలు, సిస్టమ్స్ తయారవుతున్నాయి. అటు అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ల్యాబొరేటరీ ఏఎస్ఎల్లో ఘన ప్రపోల్షన్ టెక్నాలజీలు, కాంపోజిట్లు తయారవుతున్నాయి. హైదరాబాద్లో Miniratna category one public sector ఎంటర్ప్రైజ్గా ఉన్న మరో సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్. ఇది భారతదేశంలోని ప్రముఖ రక్షణ సంస్థలలో ఒకటి. ప్రధానంగా క్షిపణి వ్యవస్థలు, సంబంధిత రక్షణ పరికరాల తయారీలో ఈ సంస్థ నిమగ్నమైంది. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ జులై పదహారు పంతొమ్మిది వందల డెబ్బైన హైదరాబాద్లో స్థాపించారు. భారతదేశ సాయుధ దళాల కోసం గైడెడ్ క్షిపణి వ్యవస్థలు, అనుబంధ పరికరాలకు తయారీ స్థావరంగా ఉండాలనే లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. రక్షణ అవసరాలను తీర్చడానికి క్షిపణులు, సంబంధిత పరికరాలు, నీటి అడుగున ఆయుధ వ్యవస్థలను బీడీఎల్ ఉత్పత్తి చేస్తోంది. ఉపరితలం నుంచి గాలిలోకి ప్రయోగించే క్షిపణులు Akash, medium range surface to air missiles, quick reaction surface to air missiles, vertically launched short range surface to air missiles, tank విధ్వంసక గైడెడ్ క్షిపణులు Nag, Helina, Amogha three, man portable A T G M, Konkars M, Milan two T, Invar వంటివి బీడీఎల్ ఉత్పత్తుల్లో ఉన్నాయి. గాలి నుంచి గాలిలోకి ప్రయోగించే క్షిపణులు అస్త్రను ఈ సంస్థ అభివృద్ధి చేసింది. డిఆర్డీఓ అభివృద్ధి చేసిన పృథ్వీ, అగ్ని సిరీస్ క్షిపణులను బీడీఎల్ ఉత్పత్తి చేస్తోంది.
Torpedo advanced light weight, Varunastra లాంటి హెవీ వెయిట్ టార్పెడోలను కూడా ఉత్పత్తి చేస్తోంది. Anti submarine warfare suite, anti torpedo decoy launching systems ను కూడా తయారు చేస్తోంది. ఇక డిఫెన్స్ ఉత్పత్తుల కోసం ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు Adani Elbit Advanced Systems, Kalyani Rafael Advanced Systems, K R A S, M T A R Technologies, Astra Microwave, Anant Technologies, Raghuvanshi, Zen Technologies, S E C Industries వంటి అనేక ప్రైవేట్ సంస్థలు కూడా హైదరాబాద్ నుంచే కార్యకలాపాలు చేస్తున్నాయి. క్షిపణి వ్యవస్థలకు కీలకమైన సబ్ సిస్టమ్లను ఈ సంస్థలు సరఫరా చేస్తున్నాయి. ఈ సంస్థలన్నీ వ్యూహాత్మక క్షిపణులు, యూఏవీల నుంచి ప్రయోగించే ఖచ్చితత్వంతో కూడిన క్షిపణుల కోసం ప్రొపల్షన్ సిస్టమ్లను సరఫరా చేస్తున్నాయి. ఇక డిఫెన్స్లో హైదరాబాద్లోని పలు ప్రైవేట్ సంస్థలు తయారు చేసిన ఉత్పత్తులు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ముఖ్యంగా ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ వైమానిక దాడుల్లో ఉపయోగించిన స్పైస్ టూ థౌజండ్ క్షిపణులను హైదరాబాద్లోని Kalyani Rafael Advanced Systems K R A S తయారు చేసింది. ప్రభుత్వ రంగంలోని బీడీఎల్ సంస్థ చాలా కాలం నుంచి క్షిపణులతో పాటు పలు రకాల ఆయుధాలను ఉత్పత్తి చేస్తూ ఉండగా, ప్రైవేట్ రంగంలోనూ అనేక రకాల తేలికపాటి ఆయుధాలు తయారవుతున్నాయి. వాటిలో mission proven Kar eight one six rifle, Kar eight one seven assault rifle, తేలికపాటి C S R three thirty eight, three nought eight bolt action sniper rifles, C S R fifty bolt action anti material sniper rifle, అత్యాధునిక C M P nine sub machine gun, Caracal E F, Caracal F Gen two combat pistols ముఖ్యమైనవి. మరోవైపు హైదరాబాద్లో L and T Defence, Vem Technologies, Tata Advanced Systems, G E, Collins Aerospace, Tata Boeing Aerospace, Tata Sikorsky Aerospace, Skyroot Aerospace, Safran, Dhruva Space, M T A R Technologies, Lockheed Martin, Azad Engineering తదితర ఇరవైకి పైగా కంపెనీలు కార్యకలాపాలు సాగిస్తున్నాయి. దీంతో క్షిపణులు, పలు రకాల ఆయుధాలతో పాటు డిఫెన్స్, ఏరోస్పేస్ రంగాలకు అవసరమైన అనేక రకాల పరికరాలు, విడిభాగాలు తయారీకి హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా ఎదిగిందని చెప్పొచ్చు. ఇక ఆపరేషన్ సింధూర్ కోసం కూడా స్పేస్ క్షిపణులను కళ్యాణి రఫేల్ అడ్వాన్స్డ్ సిస్టమ్స్ సిద్ధం చేసినప్పటికీ, భారత వైమానిక దళం చివరకు Scalp Homer A two surface క్షిపణులను ఉపయోగించింది. దేశ రక్షణ సన్నద్ధతలో హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తోందని ఈ పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి.
రక్షణ రంగ ఉత్పత్తుల్లో మేక్ ఇన్ ఇండియా భారీ మార్పును తీసుకొచ్చిందా? వార్ ఎక్విప్మెంట్ ప్రొడక్షన్ విషయంలో మనం ఆత్మనిర్భర్ భారత్ సాధించామా? ఒకప్పుడు ఆయుధ సంపత్తి దిగుమతి చేసుకున్న దేశం ఇప్పుడు ఎగుమతులు చేసే స్థాయికి ఎలా ఎదిగింది? ఎన్ని దేశాలకు ఇండియాలో ఉత్పత్తి అయిన వార్ ఎక్విప్మెంట్ ఎగుమతవుతోంది?
రక్షణ రంగంలో దేశీయ ఉత్పత్తి గతంలో చాలా తక్కువగా ఉండేది. డిఫెన్స్ ప్రొడక్ట్స్ కోసం గతంలో ఇతర దేశాలపైనే ఆధారపడేది ఇండియా. డ్రోన్ల నుంచి యుద్ధ విమానాల దాకా అన్నీ విదేశాల నుంచే కొనాల్సొచ్చేది. దీనివల్ల మన దేశం ఎంతో విదేశీ మారక ద్రవ్యాన్ని కోల్పోయేది. కానీ గత పదేళ్లలో లెక్కలన్నీ మారిపోయాయి. కేంద్రంలోని మోడీ సర్కార్ మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ పిలుపుతో అనూహ్య మార్పొచ్చింది. రక్షణ రంగంలో స్వావలంబనను సాధించే దిశగా భారత్ మునుపెన్నడూ కనీ విని ఎరుగనంత పురోగతిని సాధించింది. దేశీయంగా రక్షణ రంగ ఉత్పత్తులను తయారు చేసుకోవడంతో పాటు విదేశాలకు సైతం ఎగుమతి చేసే స్థాయికి భారత్ ఎదిగిందంటే ఇది ఒక రకంగా అనూహ్యమైన మార్పు అని చెప్పొచ్చు. రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరం నాటికి ఆరు వందల ఎనభై ఆరు కోట్లుగా ఉన్న భారతదేశ రక్షణ రంగ ఎగుమతుల విలువ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం నాటికి ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు చేరిందంటే ఏ రేంజ్లో వృద్ధి జరిగిందో ఊహించుకోవచ్చు. భారత రక్షణ రంగం ఆత్మనిర్భర్ భారత్ స్ఫూర్తితో అద్భుత ప్రగతి సాధిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ రక్షణ ఎగుమతులు ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు చేరి చారిత్రక రికార్డు సృష్టించాయి. ఇది దేశ రక్షణ చరిత్రలోనే అత్యధికం కావడం విశేషం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఒక వేల ఎనభై మూడు కోట్లుగా ఉన్న ఎగుమతులు ఈ ఏడాది పన్నెండు పాయింట్ సున్నా నాలుగు శాతం వృద్ధిని నమోదు చేశాయి. రెండు వేల పదమూడు పద్నాలుగులో కేవలం ఆరు వందల ఎనభై ఆరు కోట్లుగా ఉన్న ఎగుమతులు ఇప్పుడు ఏకంగా ముప్పై నాలుగు రెట్లు పెరగడం మేక్ ఇన్ ఇండియా కార్యక్రమ పటిష్టతకు నిదర్శనమని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇక రక్షణ రంగ ఎగుమతుల్లో ప్రైవేట్ సంస్థల వాటా కూడా భారీగానే ఉంది. ప్రైవేట్ సంస్థలు పదిహేను వేల రెండు వందల ముప్పై మూడు కోట్ల ఉత్పత్తులు ఎగుమతి చేయగా ప్రభుత్వ రంగ సంస్థలు ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల విలువైన ఉత్పత్తులను అందించాయి. ముఖ్యంగా డిపిఎస్యుల ఎగుమతి పనితీరు గత ఏడాదితో పోలిస్తే నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం పెరగడం భారత రక్షణ ఉత్పత్తులకు అంతర్జాతీయంగా పెరుగుతున్న ఆమోదాన్ని సూచిస్తోంది. దేశీయ తయారీని ప్రోత్సహించడానికి ప్రభుత్వం విధానపరమైన సరళీకరణలు, ఆన్లైన్ అనుమతి వేదికలు వంటి అనేక చర్యలు చేపట్టింది. మందుగుండు సామాగ్రి, ఆయుధాలు, విడిభాగాలు వంటి అనేక రకాల సైనిక పరికరాలను భారత్ విజయవంతంగా ఎగుమతి చేస్తోంది. ఈ గణనీయమైన వృద్ధి దిగుమతులపై ఆధారపడే స్థాయి నుంచి రక్షణ ఉత్పత్తుల తయారీదారుగా, ఎగుమతిదారుగా భారత్ రూపాంతరం చెందుతోంది అనడానికి నిదర్శనం. మరోవైపు ఇప్పటికీ ఇండియా ఫ్రాన్స్ నుంచి రఫేల్ జెట్స్ దిగుమతి చేసుకుంటోంది. ఫ్రాన్స్ నుంచి ఇప్పటికే ముప్పై ఆరు రఫేల్ జెట్స్ ను యాభై ఎనిమిది వేల కోట్లు వెచ్చించి కొనుగోలు చేసింది ఇండియా. ఇరవై మూడేళ్ల అనంతరం సుఖోయ్ జెట్ల తర్వాత వీటిని కొనుగోలు చేయడం విశేషం. అటు రష్యా నుంచి సైతం Sukhoi thirty M K I, MiG twenty nine లాంటి యుద్ధ విమానాలతో పాటు గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయంఫ్ దిగుమతి చేసుకుంది ఇండియా. అటు ప్రస్తుతం భారత్ సుమారు ఎనభై దేశాలకు రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తోంది. ఇందులో అమెరికా, ఫ్రాన్స్, అర్మేనియా వంటి దేశాలు ప్రధాన కొనుగోలుదారులుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ ఎగుమతులను యాభై వేల కోట్లకు చేర్చాలని రక్షణ మంత్రిత్వ శాఖ లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్ భారత ఆయుధ వ్యవస్థల నాణ్యతను, సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటిందని నిపుణులు విశ్లేషిస్తున్నారు.